రాత్రికాల శుభములండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ పని దినాల్లో ఈ రోజంతా ప్రభు సన్నిధి మీతో ఉంటుంది కాక ఉండి మిగిలిన రాత్రికాల సమయంలో కూడా ప్రభు రక్షణాస్తం మీ గృహాలపై ప్రశాంతకరమైన నిద్రను దయచేస్తూ ఈ రాత్రికాల సమయం కూడా మీకు తోడుగా ఉండును కాకండి. ప్రభు మీరు చేసిన ప్రతి పనిలో ఇంకెంతమంది బిడ్డలైతే సగం పనులు అయిపోయి సగం పనులు కాకుండా ఉన్నాయో వాటిని కూడా సమృద్ధిగా ఆశీర్వదించనండి. మీరు చేయవలసిందల్లా ఆయనపై భరోసా ఉండండి, ఆయనపై విశ్వాసం ఉంచండి. ప్రభు సన్నిధి మీకు కంపల్సరీగా తోడుగా ఉంటుందండి. మీ అందరు కూడా రాత్రికాల శుభములండి. ప్రభు పేరిట మరి కుమారు లైవ్ ప్రోగ్రామ్ అందరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much అండి. Denny డబ్ల్యూహెచ్ యూట్యూబ్ ఛానల్ అనేది ప్రభువుని మహిమపరచడానికే ఉందండి. తప్పకుండా ఆయన మనకు ఎడల ప్రార్థనలో మనం ఉందామండి. మన ఎడల బలమైన కార్యాలు చేస్తాడు తప్పకుండా అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, prayer request ఉంటే కూడా పెట్టండి, ప్రేయర్ చేస్తాను లైవ్లో. ఓకేనండి. Happy day to all of you again. మీ అందరి పేరిట రాత్రికాల శుభములండి. Have a blessed day. ఏం దిగులు పడని అవసరం లేదు. మీకంటే ముందుగా నడుచువాడు నా ప్రభువే. ఆయన మాటలను మనం పదే పదే గుర్తు చేసుకోవాలండి. ఆయనపై ఆయనపై విశ్వాసం ఉంచాలి. ఆయనపై విశ్వాసం ఉంచితే సరిపోతుంది. మనం చేయాల్సిన అవసరం లేదు. ఆయన సన్నిధి మన ఎడలు దిగి వచ్చి, ప్రభా నువ్వు మన తెలివైన రూట్లో ఉన్నాను, నాకు నేర్పించమే అని అడగండి. విశ్వాసంతో బలమైన కార్యాలు జరుగుతాయండి. అవిశ్వాసంతో ఉండకండి. కంపల్సరీగా మీ సన్నిధిలో మీ క్రియలు మీరు తలచుతున్న వాటి మార్గం ఆయన మార్గం సరళం చేయను. మీరు నడుచు మార్గంలన్నింటిలో కూడా ఆయన ముందుగా ఉంటాడు, తోడుగా ఉంటాడండి. అది ప్రియమైన విశ్వాసులారా, కొన్ని సందర్భాల్లో మన జీవితము అయిపోయింది, లైఫ్ జీవితం పడిపోయింది అనే నిరాశలో పోతారు చాలామంది. అలసిపోతాం లైఫ్లో ముందు పోనీకి. అరే ఈ ప్రాబ్లమ్స్ ఇక ఎవరికి లేనివన్నీ నాకే ఉన్నాయి, ఇక నా జీవితం అయిపోయింది అని నిరాశలో అలసిపోతాం. అది అలా వద్దండి. మన శక్తి అయిపోయింది జీవితంలో, ఇంతే కావచ్చు నా లైఫ్ స్టైలు, ఇడిగా కావచ్చు ఫుల్ స్టాప్ అని అనుకుంటాం కదా. కానీ కాదండి, ప్రభు సన్నిధానంలో ఉండండి, ఆయన మాటలాంటి విశ్వాసం ఉంచండి. అలాంటి వారికి ఈ ప్రభు రాత్రికాల సమయంలో నా ప్రభు గుర్తు చేస్తున్న మాటలు ఒకసారి వినండి. అద్భుతంగా ఉంటాయి, ఆశ్చర్యకరంగా ఉంటాయి. మీరు లైఫ్ అయిపోయింది, ఫుల్ స్టాప్ అయిపోయింది, నా మనసు ఇరిగిపోయింది, నా జీవితం ఇక అని అనుకోకండి. ఫుల్ స్టాప్ పెట్టి గుండె చెదిరిన వాడిని బాగు చేయవాడు దేవుడే. ఈ మాట ఆయనే చెప్పాడు, నేనేం చెప్పట్లేదు వీడియోస్ అని. గుండె చెదిరిన వాడిని బాగు చేయవాడు ఆయననే. మనసు ఇరిగిపోయింది, నా జీవితం అయిపోయింది అంటే ఏంటంటే సిస్టర్ నీతో మాట్లాడుతున్నా, బ్రదర్ నీతోటే, నిజంగా కింద పడిపోతే అంటే ఆయన విశ్వాసం ఉంచు బ్రదర్. గుండె చెదిరిన వాడు బాగు చేయవాడు ఆయన అన్నాడు కదా, మరి ఎందుకు? ప్రభు సన్నిధానంలో గుర్తు చేసుకున్న మాటలు అలా నిరాశలో ఉన్నావా? ఆర్థిక సమస్యలున్నాయా? కుటుంబ పోషణ భారంగా ఉందా? పిల్లల చదువు విషయంలో అనుకున్నట్టు ఆశించిన విధంగా లేదా? అలాంటి వారితోటే ప్రభువు మాట్లాడుతున్న మాటలు తప్పకుండా ఒకసారి ధ్యానించుకుందామండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటి నలభై ఒకటి. ఈ మాటలందరినీ మనం బలపరిచి ఈరోజు రాత్రికాల సమయంలో మన తోడుగా ఉండడు కాబట్టి ప్రభు నిరాశలు పోకండి. జీవితం అనే ఆయన ఎడలా ఉంటే నీ లైఫ్ ఫుల్ స్టాప్ ఉండదు, టు బి కంటిన్యూషనే. ఆయన వై ఆయన వెంబడిస్తూ ఉండండి, ఆయన అందు నిరీక్షణ కలిగి ఉండండి. ఫుల్ స్టాప్ ఉండదు లైఫ్కు, నీకు ఫుల్ స్టాప్ అనేది ఉండదు. నువ్వు అలా క్రియేట్ చేసుకుంటున్నావు కానీ ఆలోచనలు తుడిచిపోయి ఈ రాత్రికాల సమయంలో అలా ఆలోచనలు తుడిచివేసి ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన అందు నిరీక్షణ కలవారి ఉండండి. అద్భుతంగా మారిపోతుంది లైఫ్ మీద. యెషయా అలాంటి వారితో అలాంటి ఆలోచనలో ఉన్న వారందరికీ ఈ రాత్రికాల సమయంలో ప్రభువు చెప్తున్న మాటలు యెషయా గ్రంథం నలభై ఒకటి ముప్పై చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఫార్టీ అండి. యెషయా గ్రంథం forty one thirty forty thirty forty thirty ఎక్కడ నుండి చూద్దాం. ఆయన అందు విశ్వాసం ఉంచండి, తప్పక మీరు విజయం పొందుతారు. యెహోవా కొరకు ఇదేంటి చదవకుండా గుర్తుపెట్టుకోండి, ధ్యానించుకోండి. ఇలాంటి మాటలు ఒకసారి గుర్తు చేసుకోండి. అవిశ్వాసంతో ఉండకండి, బలమైన మాటలండి. మీ రాత్రికాల సమయంలో మీరు మారబోతున్నారు, తప్పకుండా జీవితాలు ముందుకు పోతాయి. మీ ఆలోచనలు పట్టించుకోకండి. మీ బలం కాదు గొప్ప, ఆయన యందు ఆధారపడడం గొప్ప. మీ జీవితం మారబోతుంది. ఈ మాట మీకోసమే.
యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. అలయక పరుగెత్తు సొమ్మసిల్లక నడిచిపోదురు. మళ్ళొకసారి గుర్తు చేసుకుందామండి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు. నువ్వు ఏ ఎట్లాంటి స్థితిలో ఉన్నా కూడా నీ బలం చూసి ఉండడం కాదండి, ఆయన యందు ఆధారపడడమే గొప్ప. నువ్వు నీ బలము, నీ డబ్బు, హోదా చూసి ఏ నాకు ఉన్నది కదా అది కదా అనడం వేస్ట్. ఆయన యందు ఆధారపడడమే గొప్ప. మనం చేయాల్సిన పని ఒక్కటే, ఆయనపై విశ్వాసం ఉండడం, ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండడం. ఆయన యందు విశ్వాసంతో ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి. ప్రార్థన జీవితం. నీ సమస్యలన్నీ లోకానికి చెప్పుకో, లోకంలో ఉన్నారు చెప్పుకుంటే ఏం కావు బ్రదర్. నువ్వు నవ్వులపాలవుతావు. నువ్వు దేవుని దేవుని అందు చెప్పుకున్నాడు, నీ నీ లైఫ్ ఇట్లా టర్న్ కాకుండా అడుగు చెప్తా. ఖచ్చితంగా ఆయన అద్భుతాలు చేయబడండి. ఈరోజు నువ్వు ఎవరెవరు అట్లా అలాంటి స్థితిలో ఉన్నారో, అలాంటి ఆలోచనలతో ఉన్నారో, అట్లా బాధపడుతూ అలసిపోయి ఉన్నారో వారందరినీ ఈ మాటలు గుర్తుకు వేసుకోండి. ప్రభు నందు గలవారు నూతన బలం పొందురు. ప్రభువు నందు నిరీక్షణ గలవారు నూతన బలం పొందుదురు. ఆమేన్. ఈ మాటలు మీ జీవితాల్లో ఫలించుగాక. మనందరం కూడా ఆయన అందు నిరీక్షణ గల వారమై ఉందామండి. ఆయన అందు నిరీక్షణ గల వారు ఉందాము. ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనం పొందుకుందామండి. నీ పరిస్థితి ఎప్పటికప్పుడు మారకపోయినా కూడా, నీ పరిస్థితి ఎప్పటికప్పుడు అందు నువ్వు నువ్వు ఆయన నువ్వు నమ్మినంత విశ్వసించే మాత్రాన్ని స్పాట్లో నీకు నీ లైఫ్ స్టైల్ మారకపోయినా కూడా నీలో మార్పు జరుగుతుంది. ప్రార్థన జీవితం ఆయన వెంబడించడం వల్ల నీలో మార్పు జరుగుతుంది. ఆ సమస్య నుంచి కొంచెం ఓదార్పు జరుగుతుంది. టు బి కంటిన్యూషన్లో ఆయనతో సాహసం చేయడం వల్ల ఆ సమస్య సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సమస్యకు సొల్యూషన్ కూడా దొరుకుతుంది. చింతించవద్దండి, చింతించవద్దు. ఇలాంటి ఆయన నందు నిరీక్షణ గల వారమై ఉండులాగున మనం ఈ లైవ్ ప్రోగ్రాంలో ప్రార్థించుకుని స్టార్ట్ చేసుకుందామండి. విశ్వాసంతో నాతో ఏకీభవించండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభా తండ్రి, ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదముల కర్తకు యేసయ్య, ఘనమైన యేసు, గొప్ప దేవ తండ్రి యేసయ్య, నువ్వు సెలవిచ్చిన మాదిరిగా యెషయా గ్రంథం ముందు పెట్ట ప్రభా యేసయ్య, నలభై ముప్పై ప్రకారం సెలవిచ్చిన మాదిరిగా నలభై చాప్టర్లు ముప్పై ఒకటి మాటలు మాటతో మాట్లాడి మాకు గుర్తు చేసిన విధానంలో మేమందరం కూడా నీ యందు విశ్వాసాన్ని అవిశ్వాసానికి లోను కాకుండా నీ అందు విశ్వాసంతో నువ్వు చూపించే ఆశీర్వాదాలుగా నిరీక్షించే వారిగా మా హృదయాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నామయ్యా. మా సమస్యలు ఏమో కానీ మేము వాటిని చూడం, వాటి వైపు చూడం, కానీ నీ అందు నిరీక్షణతో ఉంటామయ్యా. మా సమస్య ఎంత పెద్దది కానీ ప్రభా, నువ్వు వాటిని సాల్వ్ చేయడంలో నువ్వు అంతకంటే మేధావి ప్రభా యేసయ్యా. ఆ నిరీక్షణ మాలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నజరేయుడా, ఈ లైవ్ ప్రోగ్రామ్ అంతా చూస్తున్న బిడ్డలందరూ కూడా ఎవరి అవసరతలు ఏమై ఉన్నాయో కానీ ప్రతి ఒక్క బిడ్డ అవసరతను సమృద్ధిగా సమకూర్చి ఈ రాత్రి సమయంలో వారికి ఆనందదాయకమైన నిద్రను, వారి గృహాలలో నెమ్మదికరమైన వాతావరణాన్ని, ఎలాంటి అలజడిపరమైన పరిస్థితులు లేకుండా సమృద్ధిగా నీ రక్షణాస్తం వారిపై ఉంచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you, thank you for watching. What happen what like చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఆయన యందు నిరీక్షణ గలవారై ఉండాలండి కంపల్సరీ. నువ్వు సమస్యను చూసి భయపడద్దు. జీవితం అయిపోయింది, నాకు ఇంతే కావచ్చు పరిస్థితి అని ఎప్పుడు కూడా నిరాశలు పోవద్దు. ఆయన నీ బలం కాదు గొప్ప, నీ బలం కాదు, నీ డబ్బు కాదు, నువ్వు చూసే లోకం వైపు అసలే అవసరం లేదు. నీ టార్గెట్ ఎక్కడ ఉండాలి? దేవుని వైపు ఉండాలి, ఆయన మీద ఆధారపడి ఉండాలి. ఆయన మీద ఆధారపడి ఉండు, ఆయన యందు విశ్వాసంతో ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, ప్రార్థన జీవితంతో కలిగి ఉండు. నీ లైఫ్ ఖచ్చితంగా ఆయన సుందరంగా మార్చిపోతుండు. నువ్వు కోరుకున్నట్టు నీ అనుకున్న వాళ్ళు మారిపోతారు. చాలా అందంగా ఉంటుంది లైఫ్. ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటావు, నీ పిల్లలు సంతోషంగా ఉంటారు. ప్రభు సెలవిచ్చిన మాదిరిగా నీ పిల్లలను వృద్ధి పొందించేవాడు వాళ్ళు దేవుడే కదా. Don't worry, is God is there always with you. Thank you. ఇంకోటి ఇట్లా Okay, thank you, thank you for like me, like me, like me, share me. అందరు కూడా మొన్న నేను చెప్పా కదా, ఆ ప్రభు యొక్క ఆత్మ ఫలాల గురించి కూడా చెప్పాను. అవి కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. ఆయన ఆత్మఫలాలు గలతీ చాప్టర్లో ఉంటుంది, ఐదు ఇరవైలు అనుకుంటా. అది ఒకసారి గలతీలో చదువుకోండి.
ఆయన ఆత్మ ఫలాలు తొమ్మిది ఉంటాయి. అవి కూడా ప్రతి ఒక్క విశ్వాసిలో ఉండాలి. అవి లేకుండా మాత్రం గోడలు లేని పట్టణంలో ఉన్నట్టు మన లైఫ్ వేస్ట్. ఆత్మఫలాలు ఉంటేనే మన బిహేవియర్ అనేది మారుతుంది. నువ్వు మారుతావు ఫస్ట్, నువ్వు మారుతావు అన్నా, నువ్వు మారుతావు కంపల్సరీ చెప్తున్నా. ప్రభును విశ్వసించు, నువ్వు మారుతావు. నీ లైఫ్ ఇప్పటి వరకు ఎట్లున్నా తెలియదు, ఇప్పుడు ఈరోజు నైట్ నువ్వు డిసైడ్గా ఆయన అందు నిరీక్షణతో ఉంటానని, ప్రార్థన సాహసం కొనసాగిస్తానని నీ లైఫ్ తప్పకుండా మారుతుంది కొద్ది రోజుల్లో. ఆల్రెడీ ఆయన క్రియలు నీ లైఫ్లో మొదలైనవి. నువ్వు ఊహించినట్టు ఉండదు లైఫ్. నిరాశ చెందకు సిస్టర్, బ్రదర్, నీతోటే నువ్వు ఊహించినట్టు ఉండదు లైఫ్. ఆయన చేతిలో పెట్టు అంతే. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఇతరులు వెళ్ళి ముందుకెళ్ళిపోతున్నారు, నేను ఈ స్థితిలో ఉంచడానికి. బహు సుందరంగా తగు నిర్ణయ కాలం వచ్చినప్పుడు నీ లైఫ్ స్టైల్ని ఎట్లా మార్చున్నా ఆయనకు తెలుసు. ఓకే, thank you అండి, thank you. ఇంకొక మాట కూడా గుర్తు చేసుకుందాం. అందరు కూడా ఆయన అందు విశ్వాసంతో నిరీక్షణ గలవారై ప్రార్థన సహవాసం కలిగి ఉండండి. ఇంకోటి, దయగ దయగల హృదయంతో ప్రేమ పూర్ణంగా ఇతరులతో నీ నోటి నుంచి రావాల్సిన ఏంటి? చెడ్డ మాటలు కాదు, చెడ్డ క్రియలు కాదు, ప్రేమపూరితమైన స్వభావమే రావాలి. నీతో నీ పేరు చెప్తే అందరూ అబ్బా లవ్డ్ పర్సన్ అనాలి. అంత అట్లా ఉండాలి బ్రదర్, క్యారెక్టర్ అట్లా ఉండాలి. దేవుని సన్నిధానంలో ఆయన ఆయన వెంబడించడంలో ముందుండు. నువ్వు చేయవలసింది లోకం వైపులో ఉన్న సమస్యలు కాదు, ఇవి కాదు. నీ విధానం ఏంటి, నీ టార్గెట్ ఏంటి? నువ్వు ఆయనను పిలువుగా అంతే. నువ్వు ఆయన నమ్ము, ఆయన అందు విశ్వాసం ఉంచు. ఈ లైఫ్ స్టైల్ నీది ఎట్లుంటుందో ఇది మనం చెప్పనవసరం లేదు. నీకు జీవితం అయిపోయింది అని నిరాశలో పోకు సిస్టర్, అస్సలు పోకు. నేను చెప్తున్నా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, వరకు లైఫ్ అయిపోయింది కానీ నా పరిస్థితి ఇంతే కావచ్చు, నా మనసు ఇరిగిపోయింది, నాకు నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఎవ్వరు మార్చలేరు అనకు. ఉన్నాడు బస్ సుందరంగా. ఎందుకు ఇదంతా నీకు ఇన్ని శ్రమలు ఎందుకు వస్తున్నాయి? నీ వారు నీ వైపునకు రావాలి, వాళ్ళ మార్పు కోసమే. వాళ్ళ ఇదంతా ఎగ్జామ్ టైం, దేవుడు పెట్టిన ఎగ్జామ్ టైం. బహు సుందరంగా మారుతుంది. నిర్ణీత సమయంలో అందంగా ఇచ్చిస్తాడు నిన్ను దేవుడు. విశ్వాసం ఉంచు, నిరీక్షణ ఉంచు, ప్రేమపూరితంగా ఉండు.
క్షమించే హృదయం నేర్చుకో. పక్కగా క్షమించే స్వభావం ఉండాలి, దయగల హృదయం ఉండాలి. ఇతరులు ఎట్లా ప్రేమపూర్వకంగా నీ చేష్టలు కూడా అంటే ముఖ ముఖాన కసరించుకోవద్దు. ప్రేమపూర్వకంగా చేస్తామన్నా అన్నా చేస్తాం, ఏం చేస్తాం, ఓపిక ఏందాం. ఓకే, అలాంటి కసరించుకుంటే వాళ్ళు వచ్చినా కూడా నువ్వేమన్నా అంటే రండి అన్న రండి చేద్దామన్నా, ఇట్లా అయిందటగా మరి అట్లా ఏం చేసిన ఇట్లా ఏం చేస్తామన్నా మన పరిస్థితి ఏమో కాదనుకున్నా కానీ ఇట్లా అయింది, ఏం చేద్దామన్నా అని చెప్పాలి, వినాలే అని చెప్పేంత వినాలే. ఏం చేస్తామన్నా పరిస్థితికి ఇట్లా ఉన్నది, మరి ఇట్లా కావద్దు అనుకున్నా కానీ అయింది, ఏం చేద్దాం, మళ్ళా మళ్ళీ మనం మార్చుకుంటే లేన ప్రభు సన్నిధానంలో ఉంటే అన్నీ కూడా సెట్ అయిపోతాయని ఆ విశ్వాసం ఆయనకు దేవుని మాట చెప్పే కాడికి తీసుకుని రావాలి. నువ్వు నువ్వు ఆయనకు నీకు ఎవరన్నా క్వశ్చన్లు సలహాలు ఇచ్చారు చూసినా వాళ్ళని ఎట్లా చేయాలంటే నీ టాపిక్ కాడ ముందేయటం కాదు, నీ టాపిక్ నుంచి డైవర్ట్ చేసి దేవుని మాట చెప్పాలి. ఎందుకు నువ్వు ఆయనను వెంబడిస్తున్నావు, నీకు ఇప్పుడు ఏం నువ్వు ఫ్యామిలీ నా కుటుంబము ఇట్లా అయిపోయింది, నీ దివాలా చేసిన ఇవన్నద్దు ఇవన్నద్దు. ఆయన చేతుల్లో ఉన్నారు, మీరు ఆయన చేతుల్లో ఉన్నారు, హ్యాపీగా ఉంటారు. ఎంత ఇప్పుడు అంత ఎగ్జామ్ టైం లెక్క పరీక్షిస్తున్న టైం అనుకోండి, బహు సుందరంగా మారుస్తారు మిమ్మల్ని అందరినీ, బహు సుందరంగా ఉంటుంది, మీ లైఫే మారిపోతుంది ఆయన విశ్వాసం ఉంటే. ఇంకోటి ఒకటి క్షమించే స్వభావం నేర్చుకోమన్నా, అది కూడా మాట చదువుకుందాం. లూకా సువార్త సెవెంటీన్త్ చాప్టర్ అనుకుంటా, చదువుదాం అది కూడా. ఎందుకు క్షమించే స్వభావం ఉండాలి మనిషి కంటే కూడా చెప్తాను. లూకా సువార్త సెవెంటీన్త్ చాప్టర్ థర్డ్ నుంచి చదువుకుందాం, మూడు నాలుగులో ఉంటాయి. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి, మీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతన్ని గద్దింపుము, మనసు పొందిన యెడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితేనని ఎడల అతన్ని క్షమించవలెను. ఈ స్వభావంతో ఉండాలండి మన క్రైస్తవ విశ్వాసం. ఇప్పుడు నీకు నీ మనసు ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు క్షమించే స్వభావం కావాలి నీ దగ్గర, అదే నేర్చుకునేది. ఎందుకంటే నా ప్రభు అలా చెప్పాడు అని చెప్పి నువ్వు క్షమించే స్వభావం నేర్చుకోండి.
ఒక దినంలో ఏడు మార్లు సహోదరుడే అనుకోండి అనుకోండి, ఒక దినంలో ఏడు మార్లు తప్పు చేసిన నీ ఎడల అది తప్పు అయిపోయింది అని ప్రాధేయపడి ప్రాధేయపడినా కూడా నువ్వు అతన్ని క్షమించాలమ్మా, క్షమించాలి. క్షమించే స్వభావంతో ఉండండి. క్షమించే స్వభావం ఉండాలి, దయగల హృదయం ఉండాలి. ఎప్పుడు కూడా అవిశ్వాసంతో ఉండద్దు. ఆయన అందు నిరీక్షణ గలవరమే ఉండాలండి. హ్యాపీగా ఉంటుందండి లైఫ్. నువ్వు లోకానుసారమైన జీవితానికి పోయి వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే తప్పును నువ్వు డిసైడ్ పర్సన్ కాదు. ఇప్పుడు తప్పు తప్పు అని చెప్పి నువ్వు పనిష్మెంట్ చేయడానికి, జడ్జ్ చేయడానికి నువ్వు కాదు జడ్జ్మెంట్ ఇచ్చేది. ప్రభు ఉన్నాడు, ఆయన కపైపు. అయితే ఒక మాట, నీ శత్రువులను ఇప్పుడు మత్తయి సువార్త అనుకుంటా చెప్తారు, అందరినీ ప్రేమించి ప్రేమించిన వారిని ప్రేమించడం గొప్ప కాదు, నీ శత్రువును ప్రేమించు అన్నాడు మత్తయిలో అంటాడు. నిన్ను ప్రేమించిన వాడిని నువ్వు ప్రేమించడం గొప్ప కాదు, నీ శత్రువును ప్రేమించు అన్నాడు. చెప్పాడు కదా ప్రభువే, నీ శత్రువు ఎదుట నీ భోజనం సిద్ధం చేస్తున్నాను. మారుతాం అమ్మా, మారుతా. ఎందుకు అట్లా చేసుకోకండి, హ్యాపీగా ఉండండి, మీ లైఫ్ బాగా సుందరంగా ఉంటుంది అని ఇంకో మాట చెప్పాడు. ఇక్కడ యోబు ఇరవై మూడు పదిలో ఇంకోటి అంటాడు, ఏమని? నువ్వు శోధించబడిన మీట మీదట సువర్ణము వలె మారదు. యోబు ఇరవై మూడు పదిలో అంటాడు, నువ్వు శోధించబడిన మీదట సువర్ణము వలె మారదు. అదే ఇది నీ శోధన కాలం అనుకో బ్రదర్ అన్నా, ఇది నీ శోధన పీరియడ్ అనుకో. అంతేకాని నువ్వు దీని గురించి వేరే సమస్యలు, నా లైఫ్ అయిపోయింది ఎట్లా అని తల బాదుకోవాల్సిన అవసరం లేదు. అవిశ్వాసానికి లోను కాకు, అవిశ్వాసం వైపు ఉండకు, దేవుని యందు నిరీక్షణ ఉంచు, ప్రార్థన జీవితం కలిగి ఉండు, లైఫ్ ఖచ్చితంగా మారుతా అన్నా నీది. ఆయన యందు విశ్వాసంతో ఉంటే, ప్రార్థన సాహసంతో ఉండు. నువ్వు ఖాళీ చేయవలసింది ఏంది? ఆయన యందు విశ్వాసం ఉండు, ఆయన యందు ఆయన వెంబడించు, ఆయన యందు నిరీక్షణగా ఉండు, అంతే. అన్ని అన్ని నీకు సమకూరుస్తాడు అన్నీ. నువ్వు చేయవలసింది ఏం లేదు. అది లైఫ్ ఇట్లా అయింది కదా, మరి అట్లా అయిపోయింది కదా అని చెప్పి నువ్వు చేయవలసింది ఏం లేదు బ్రదర్. ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంటే సరిపోతుంది. నిర్ణీత సమయంలో, నిర్ణీత కాలంలో ఆయననే నీకు అన్ని సమకూర్చేవాడు సమృద్ధిగా. భయపడకుడి, నేను నీకు తోడై ఉన్నాను, నీకు సాయం చేసేవాడు నేనే అన్నాడు. ధైర్యంగా ఉండండి, విశ్వాసం కోల్పోకండి. ప్రభు సన్నిధానం అందరికీ తోడు ఉండును గాక.
ఇంకోటి అది సరే రేపు చెప్పుకుందామండి. ఓకే అండి. మనకి ఈరోజు ప్రభు పలికిన మాటలు మనం అందరం కూడా రాత్రికాల సమయంలో కమిట్మెంట్ చేసుకుందాం అను అనుకున్నాం కదా. మరి అట్లా ఉండండి, ఆయన యందు విశ్వాసంతో ఉండండి. ఆయన యందు నిరీక్షణ గలవారు నూతన బలం పొందుదురు. ఈ మాట గుర్తు చేసుకోండి, పదే పదే గుర్తు చేసుకోండి. హ్యాపీగా ఉండండి, క్షమించే స్వభావం నేర్చుకోండి. ఈ రెండు మాటలు తోటి హ్యాపీగా బెడ్ పైన వెళ్ళి పడుకోండి. ప్రభు రక్షణాస్తం మీతో ఉంటుంది. ధైర్యంగా రేపు మళ్ళీ హ్యాపీగా హ్యాపీ మూడ్లో యూట్యూబ్లోకి రండి, అందరం కలిసి ప్రేయర్ చేసుకుందాం, విశ్వాసంతో ఉందామండి. ఆయన అందరూ నిరీక్షణ గలవారమై ఉంటే ఆయన క్రియలు మన ఎట్లా ఉంటాయి. అవిశ్వాస నువ్వు అవిశ్వాసంగా ఉంటే నా దేవుడు చేస్తాడు దేవుడు చేస్తాడు అని అంటే నువ్వు ఆయన బిలీవ్నెస్ లేదు, నీకు ఎప్పుడు ఆయన హెల్ప్ చేస్తాడు. నువ్వు ఆయనను ఎప్పుడు విశ్వాసయోగ్యునిగా ఉంటావో అప్పుడు నీ జీవితంలో ఆయన క్రియలు మొదలవుతాయి అంటాడు దేవుడు. తెలుసు, విశ్వాసంతో ఉన్నాడు బ్రదర్ సిస్టర్. లైఫ్ ఏం కాలేదు, నీ లైఫ్ సుందరంగా ఉంది, ఆయన చేతుల్లో ఇంకా భద్రంగా ఉంది, చాలా బాగుంటుంది. ఆయనను వెంబడించిన వారిగా లైఫ్ రీ ఇప్పుడు లైఫ్ రీస్టార్ట్ చేస్తున్నావు అనుకో, కంబ్యాక్ ఇస్తున్నావు అనుకో. కంబ్యాక్ ఇచ్చినప్పుడు కొన్ని లోకానుసారమైన మాటలు, అవాంతనీయ పరిస్థితులు, సందర్భాలు కూడా చాలా వస్తాయి. అది కూడా చెప్పిండు నా దేవుడు. అవాంతరాలు రాకుండా ఉండే, అవాంతరాలు రావడం సహజం. కానీ ఆ అవాంతరాన్ని రావడానికి నువ్వు కారణం కాకు, అది నీ ఇది కూడా చెప్పాడు. అవాంతరాలు రాకుండా ఉండే, నువ్వు ఆ సమస్యను పట్టుకొని లైఫ్ అయిపోయింది కదా అని చెప్పి ఎలాంటి చింత వద్దు. ప్రియ విశ్వాసి, నీతో మాట్లాడుతున్నాను నేను. కొంతమంది ఉంటారండి, లైఫ్ అయిపోయింది కదా, జీవితం వేస్ట్, ఉండి వేస్ట్ అని చెప్పి ఏమేమో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తారు. అలాంటి వద్దు బ్రదర్. అలాంటి మనస్తత్వంతో ఈ లైఫ్ చూస్తే ప్రభు మాట చెప్పాడు కదా, ఆయన నిరీక్షణతో ఉండు. నువ్వు చేసినావు కావచ్చు, ఇంతవరకు ఏం చేసినావో తెలియదు, కానీ కొన్ని రోజులు ఈయనతో ట్రావెల్ చేసి చూడు, నీ లైఫ్ స్టైల్ మారకుంటే చెప్తాను నేను ఎట్లా ఉంటావు.
ప్రభును నమ్మిన వారు ఇంతవరకు ఎవ్వరు కూడా మోసపోయింది లేదు. లైఫ్ ఇట్లా అయిపోయింది, ఎట్లా ఈయనను వెంబడిస్తే అని చెప్పిన వాళ్ళు ఎవరు ఉన్నారా? విన్నారా ఒక మాట ఎవరైనా? చెప్పండి. అని వెంబడించండి అనేది నిరీక్షణ ఉండండి. తగినంత సమయం నందు నీ లైఫ్ని ఎట్లా మారుతారో తెలియదు. నువ్వు ఏం కూడా లేదు. ఆయన మాట్లాడి విశ్వసించు, రోజు బైబిల్ చదువు, ప్రార్థన జీవితంతో ఉండు, సరిపోతుంది. ఇక అన్ని సమృద్ధిగా నీకు సమకూరుస్తారు ఆయన్నే. నీ కుటుంబ పోషణ చూసేది ప్రభువే, నీ ఆర్థిక ఇబ్బందుల చూసేది ప్రభువే, నీ రాకపోకలను చూసేది ప్రభువే. ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు నీవు డేలో లేచినప్పటి నుంచి మళ్ళీ పండుకునే దాని వరకు నువ్వు సేఫ్గా ఉంటున్నావు అంటే ఆయన కృపలేనిది నువ్వు ఉండవు బ్రదర్. ఆయన నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. మన కుటుంబాలపై సమృద్ధిగా ఆయన రక్షణాస్తం ఉంది కాబట్టే మనం ముందుకెళ్తున్నాం. దిగులు పడకండి, లైఫ్ అయిపోయింది కానీ చింతద్దు, హ్యాపీగా ఉండండి. ఓకే, చిన్నగా ప్రేయర్ చేసుకుంటాను. మనం ప్రార్థనలో ఏకీభవించండి నాతో పాటు విశ్వాసంతో. ఇంకోటి, ఎవరికైనా prayer request ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రేయర్ చేద్దాం. ప్రభు కృప మనకు ఉంటుందండి. ఆయన ఇప్పుడు మత్తయి సువార్త అన్నాడు, నా ఆయన సన్నిధిలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటే వారితో ఉంటానన్నాడు. ఈ మాటలన్నీ తెలిసి కూడా మనం ఎందుకు ఆయన ఇప్పుడు ఆయన వెంబడించకపోవడం మన పొరపాటు కదా. నువ్వు ఈ రూట్లో రా అని కనిపిస్తున్నాక మనం ఆ రూట్లో పోకుండా పో పోకపోవడం ఎవరిది పొరపాటు? మనదే కదా. అవిశ్వాసంగా ఉండండి బ్రదర్, దయచేసి చెప్తాను, request I request you please. పరిస్థితి మారుతుంది, ఏం కాలేదు. ఆయన చేతుల్లో బహు సుందరంగా ఉన్నది. అద్భుత జీవితం ఇంకా ముందు మస్తు ఉంటుంది బ్రదర్. ఆయన వెంబడించు సిస్టర్, నీకే ఎలాంటి అవ అవిశ్వాస నిర్ణయాలు తీసుకోకండి, విశ్వాసంతో ముందుకెళ్ళండి. ఓకే, చిన్న ప్రేయర్ చేస్తుంది, చిన్న క్లోజింగ్ ప్రేయర్. విశ్వాసం తగ్గిపోవచ్చు. మహిమోన్నతమైన యేసు ప్రభా తండ్రి, ఆరాధ్య స్వరూపుడా తండ్రి, ఇంతవరకు లైవ్ ప్రోగ్రామ్ నడిపించిన విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్యా. నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని అందరినీ కూడా రాత్రికాల సమయం మొదలుకొని ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు నీ కాపుదలలో భద్రపరుచుకున్న విధానంలో నీకు ప్రత్యేక వందనాలు యేసయ్యా. నీ కృప ఆశీర్వాదాలు లేనిది మేము ఏ పాటి వారమయ్యా తండ్రి. నువ్వు మేము ఇంతవరకు సజీవ స్థానంలో ఉన్నామంటే నీ కృప వలన ప్రభా. ఎంతమంది పని దినాల్లో పనుల్లో సాయం చేస్తావో అటు వారందరి విషయంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్యా. ఇంతవరకు ఈ రోజుల్లో ప్రభా తండ్రి కొన్ని కొంతవరకు పనులు జరిగి కొంతవరకు రేపటి సమయానికి వాయిదా పడిన విషయంలో కూడా ప్రార్థిస్తున్నారు సహాయం చేయండి, సహాయం చేయండి. నీ పైన ఆశగా ఉన్న వారందరినీ కూడా సమృద్ధిగా ఆశీర్వదించి వారికి కావాల్సిన అవసరతలను సమకూర్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్న YouTube live చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి వారి యొక్క కావాల్సిన అవసరతలను సమకూర్చమని ప్రార్థిస్తున్న తండ్రి. నీ అందు నిరీక్షణ గలవారమై నీ అందు విశ్వాసాన్ని పాత్రలుగా ఉండే కృపను మాకు దయచేయమని, ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా అవిశ్వాసానికి లోను కాకుండా నీ అందు విశ్వాసాన్ని తగ్గిపోకుండా ఇలా ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని బలపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. యేసయ్య, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్న ప్రభా, ఈ రాత్రికాల సమయం అంతా కూడా నీ ఆధీనంలో తీసుకొని నీ యొక్క రక్షణార్థం మా గృహాలపైన ఉంచమని ప్రభా, తిరిగి ఉదయకాల సమయంలో ఆనందదాయకంగా నిద్రమని నిన్ను మహిమపరిచే సమయాన్ని మాకు కల్పించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్య, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను యేసయ్య, ఎన్నికలైన నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నా భార్యమని జ్ఞాపకం చేసుకోండి, అదే మరి నా కుమారుడిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా కుటుంబం నీ సన్నిధానంలో ఇంకా ముందులో ఉండేలా ఉన్న మా కుటుంబం నీ మహిమను చాటి చెప్పులా ఉన్న మొదటి స్థానంలో ఉండేటువంటి విధంగా మమ్మల్ని వాడుకొని మనం ప్రార్థిస్తూ ఈ రాత్రి సమయాన్ని యూట్యూబ్ ఇంతవరకు నడిపించిన యూట్యూబ్ ప్రోగ్రాంల ద్వారా మమ్మల్ని వాడుకున్నందుకు నీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన క్రీస్తు నామంలో వినయంతో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. praise the Lord అండి, praise the Lord. Thank you, thank you very much. రేపు అందరం కూడా ప్రభు సన్నిధిలో ఎర్లీ మార్నింగ్ కలుసుకుందామండి. Thank you అండి. Good night to all. Don't fear, God is there with you. Bye, good night.